హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు స్విఫ్ట్ VXI 2011 model వచ్చేసి ఇది ఒకసారి చూసుకోవచ్చు. ఇది వెహికల్ వచ్చేసి గౌటు ఎంప్లాయీది, ఇంతకుముందు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీది. తర్వాత ఒక డాక్టర్ కొన్నాడు, అది మేమే ఇచ్చినామండి డాక్టర్కు. ఆయనే ఇప్పుడు మళ్ళీ అమ్మడానికి అని చెప్పని తీసుకొచ్చి పెట్టిండు. మీరు ఎవరైనా రండి, వచ్చి చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే తీసుకోరి. ఆ డాక్టర్ను కూడా పిలిపిస్తామండి, ఆ డాక్టర్ను కూడా పిలిపిస్తాం. మీరు రేట్ కాడ కూడా మీరు మాట్లాడుకోండి. మీకు ఏమన్నా లోన్ కావాలంటే మాత్రం లోన్ మాత్రం రాదండి, ఎందుకంటే 2013 నుంచే లోన్ వస్తుంది. ఇది వచ్చేసి 2011 మోడల్ అండి, VXI vehicle. దీనికి వచ్చేసి పవర్ విండోస్ వస్తాయి నాలుగిటికి నాలుగు. ఇగో చూసుకోవచ్చు. కీ మన డీజర్కి వచ్చినట్టే కీ కూడా వస్తుందండి. ఈ వెహికల్ మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. మీకు ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తే ఒకసారి చూడండి. వచ్చేసి రైట్ సైడు వెనకాల చూసుకోవచ్చు. VXI Maruti Suzuki వచ్చేసి లెఫ్ట్ సైడు డీజిల్ వెహికల్. సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి. రూపు కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల సీట్లు కూడా కొత్త సీట్లే, బ్రహ్మాండంగా ఉన్నాయి. పవర్ విండో చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ డోరు. నాలుగు power windows, central lock, company music system చూసుకోవచ్చు. AC, 5 speed manual gear చూసుకోవచ్చు. మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. 1,19,613 తిరిగిందండి, చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. 2011 మోడలు పెట్రోల్ వెహికల్. వెహికల్ వచ్చేసి మీకు దీనికి మన స్విఫ్ట్ డిజైర్కి వచ్చినట్టు తాళాలు వస్తాయి. దీనికి మీకు వచ్చేసి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి, సెంటర్ లాక్ వస్తుంది. పెట్రోల్ వెహికల్ లీటర్కి వచ్చేసి మీకు 18 దాకా కూడా పెట్రోల్ మైలేజ్ కూడా వస్తుందండి. మీరు ఎవరన్నా వచ్చి చెక్ చేసుకోరి, కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోరి. ఈ వెహికల్కు మాత్రం ఫైనాన్స్ మాత్రం రాదు సార్. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఎన్ఓసి అనేది మీరు తీసుకోవాలి, సీసీ అన్నది మేము తీసి ఇస్తాం. తెలంగాణకైతే సీసీ తీస్తే డైరెక్ట్, ఎందుకంటే ఇక్కడిది ఇక్కడే కాబట్టి ఒక 2000 రూపీస్లా 2000లా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి కాబట్టి. ఈ వెహికల్ వచ్చేసి మీకు మనోజ్ కార్స్లో అందుబాటులో ఉంది. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా ఛానల్లో పెట్టి మేము ఎన్నో వందల బండ్లు అమ్మించినామండి. మా ఛానల్లో పెట్టి మీరు చూసుకోరి, మా ఛానల్ కూడా చెక్ చేసుకోరి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా అమ్మించిన బొచ్చెడు వెహికల్స్ ఉన్నాయండి. ఎందుకంటే మేము ఛానల్ను మంచిగా ఏంటంటే ఒక గ్రోత్ తీసుకురావాలని చెప్పని కమిషన్ తీసుకోలేదని చెప్పి అంటారని చెప్పని నేను చెప్తానండి. ఎందుకంటే మనం ఒక వ్యవస్థ, మనకు ఒక కథ ఉంది కాబట్టి మీరు చూసుకోవచ్చు. మా దగ్గర ఎప్పటికీ 30 నుంచి 40 కార్ల దాకా ఎప్పటికీ ఉంటాయండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, కాల్ చేయొచ్చు. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. దీని రేట్ వచ్చేసి 2,80,000 రూపాయలు చెప్తున్నామండి. ఇది కూడా ఫిక్స్ కాదు. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, మీ ఒక మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, అప్పుడు వెహికల్ మీకు నచ్చితేనే తీసుకోరి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం టోటల్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. 2011 మోడలు VXI vehicle కేవలం 2,80,000 రూపాయలు చెప్తాను. Okay friends, right.